ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన వ్యక్తుల గురించి తెలుసుకుందాం. అక్టోబర్ 31 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత తులారాశి వారికి జరగబోయేది ఇదే. మరి ఇంతకీ అక్టోబర్ 31 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలు దాటిన తర్వాత తులారాశి వారి జీవితంలో ఏం జరగబోతుంది? ఎలాంటి మార్పులు రాబోతున్నాయి? గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నాయా లేదా? అసలు రాబోయే రోజుల్లో మీరు ఏ ఏ రంగాల్లో ఎలా రాణించబోతున్నారు? అసలు జ్యోతిష్య పండితులు ఏమని చెప్తున్నారు? ఎలాంటి సూచనలు చేస్తున్నారు? గోచరపరంగా మీకు ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనే విషయాల గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం కూడా మనం ఆలస్యం చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే తులారాశిలో జన్మించిన వ్యక్తుల జీవితంలో మీకు గ్రహాలు అనేవి ఆల్మోస్ట్ మీకు అనుకూలంగా లేవని చెప్తున్నారు జ్యోతిష్య పండితులు. అవునండి, ధైర్యంగా ఉండి అధైర్యపడొద్దు. దాని ప్రకారం కనుక మనం చూసుకున్నట్లయితే తులారాశి వారికి గోచర పరంగా మధ్యస్థ నుండి ఎక్కువగా చెడు ఫలితాలు ఉన్నాయని చెప్తున్నారు. దీంతో ఏంటి అంటే మీ పైన ఏలినాటి శని, జన్మ శని ప్రభావం కూడా ఎక్కువగా ఉందంటున్నారు పండితులు. దాంతో ఏంటి అంటే అక్టోబర్ 31 సోమవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయని అంటున్నారు. అవునండి, అంటే ఈ యొక్క ఏలినాటి శని, జన్మశని ప్రభావం వల్ల మీకు అక్టోబర్ 31 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలు దాటిన తర్వాత మీ జీవితంలో ఊహించినటువంటి సంఘటనలు ఎదురు కాబోతున్నాయని చెప్తున్నారు. దానివల్ల ఏంటి అంటే ఈ యొక్క శుక్రవారం మధ్యాహ్నం నుంచి అంటే 2 గంటలు దాటిన తర్వాత నుంచి కూడా మీకు అందరితో అంటే ఎవ్వరు కనిపించినా కూడా వారితో మీరు గొడవలు పడడం, వాగ్వివాదాలు, గొడవలు, చికాకులు ఈ విధంగా జరుగుతూ ఉంటాయన్నమాట. ఈ యొక్క శుక్రవారం మధ్యాహ్నం నుంచి కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలండి. అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు కూడా కనబడుతున్నాయి. ఇలా మీ జీవితంలో ఎన్నో జరగబోతున్నాయి. కాబట్టి ఏంటంటే తులారాశి వారు ప్రశాంతంగా కూల్గా ఉండేందుకు ప్రయత్నించండి. ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని మీరు గుర్తుపెట్టుకోండి. ఇక ఉద్యోగస్తులకైతే ఉద్యోగంలో గొడవలు ఎక్కువైపోతూ ఉంటాయి. మైండ్ పనిచేయదు, పీస్ఫుల్గా అనిపించదు, స్ట్రెస్ఫుల్గా ఫీల్ అయిపోతూ ఉంటారు, ఓవర్ థింక్ చేస్తూ ఉంటారు. కాబట్టి మీరు దయచేసి తులారాశి వారు ఉద్యోగస్తులు మీరు చాలా ధైర్యంగా ఉండాలండి. ఇక రాజకీయ నాయకులైతే రాజకీయ ఒత్తిళ్ళు కూడా ఏర్పడతాయండి. ఇక ఉద్యోగ మార్పు కోసం మీరు చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయన్నమాట. వ్యాపారస్తులకు మీకైతే ఏంటంటే అంత అనుకూలంగా అయితే కనబడట్లేదండి. వ్యాపారస్తులు మీరు లాభాలు కనబడట్లేదు, అలాగే నష్టాలు కూడా లేవండి. తులారాశి వారికి వ్యాపారస్తులకి పర్టికులర్గా చెప్పాలంటే మీకు మధ్యస్థంగా ఉంటుంది వ్యాపారస్తులకి మట్టుకు. వ్యాపారంలో సమస్యలు అయితే మీకు పెరగవు, తరగవు, మధ్యస్థంగానే ఉంటుంది. ఇక ధనపరమైన విషయాల్లో ఇబ్బంది అయితే కలుగుతుంది తులారాశి వారి అందరికీ ఓవరాల్గా. ఇక తులరాశిలో జన్మించిన స్త్రీలకేంటి అంటే ఈ సమయంలో అంటే ఈ యొక్క 31వ తేదీన కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు కాస్త వేధిస్తాయండి. కాబట్టి ఎంతో ప్రెషర్ ఉన్నా అంటే మీరు జాబ్ చేయడం, ఇంట్లో వర్క్ చేయడం ఇలా ఏ రోల్ పోషిస్తున్నా కానీ మీకేంటి అంటే కుటుంబ సమస్యల వల్లే, అదేవిధంగా మానసిక సమస్యల వల్ల చాలా నలిగిపోతారండి. కాబట్టి thularasi వారు వీలైనంత వరకు ఒత్తిళ్ళన్నిటి నుంచి బయటపడేందుకు మీరు ఏం చేయాలి, జీవితంలో ఎలాంటి మార్పులు చేసుకోవాలి, మీ డైలీ రొటీన్లో ఎటువంటి చేంజెస్ చేసుకుంటే మీ లైఫ్లో వస్తున్న ఈ యొక్క ఒత్తిళ్ళు, ఈ స్ట్రెస్ అంతా పోగొట్టుకోవచ్చు, ఈ కుటుంబ సమస్యల నుంచి బయటపడవచ్చు, మానసిక సమస్యల నుంచి బయటపడవచ్చు. ఇలా ఏ విధంగా ఎప్పుడైతే మీరు థింక్ చేస్తారో అప్పటి నుంచి కూడా మీ జీవితంలో కాస్త మార్పు అనేది చోటు చేసుకుంటుంది. కాబట్టి thularasi వారు మీ యొక్క పూర్తి జీవితాన్ని కేవలం మీ యొక్క పనికి అంకితం చేయకుండా, అంటే అది ఇంట్లో పని కానివ్వండి, బయట పని కానివ్వండి, జాబ్ చేయడం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, ఏదైనా సరే మీ యొక్క పూర్తి పనంతా అక్కడే మీరు పెట్టడం కాదండి. thularasi వారు గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనంతట మనకు కూడా కాస్త సమయం కేటాయించుకోవాలి. అప్పుడే ఆరోగ్యం కూడా బాగుంటుంది. మనం బాగుంటేనే మన ఫ్యామిలీ బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇక ఈ సమయంలో ఏంటి అంటే మీరు కొంతమంది మాటల వలన బాధపడాల్సిన పరిస్థితి కూడా ఏర్పడుతుందండి. కాబట్టి ఎవరితో ఎక్కువగా మాట్లాడొద్దు, కాస్త ఆచితూచి అడుగులు వేయండి. ఇక అదేవిధంగా ధనపరమైన విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది, కాస్త డబ్బుకు లోటు ఉంటుందండి. ఇక స్త్రీలకు ఈ సమయంలో మీకు కాస్త ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కూడా ఎదుర్కోవాల్సి ఉంటుందండి, తప్పదు. ఇక అదేవిధంగా రైతులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. సినీ మీడియా రంగాల వారికి మాత్రం ఏంటంటే కాస్త కష్ట సమయంగా సూచిస్తున్నారు పండితులు. ఇక అదే ఈ యొక్క thularasi వారికి ప్రేమపరమైన విషయాలు మాత్రం అనుకూలిస్తాయండి. అలాగే పెళ్ళైన వారు తమ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైన విషయాలు మీరు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. అవివాహితులకు వివాహ యోగం అనేది కనబడుతుందన్నమాట. ఇకపోతే thularasi వారికి కనబడుతున్నటువంటి ఈ యొక్క అంటే మీకు కొనసాగుతున్నటువంటి ఈ యొక్క ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు అనేది స్టార్ట్ అవుతాయండి. కాస్త ఎక్కువ ఇబ్బంది పెడతాయి. శని కూడా మిమ్మల్ని ఈ సమయంలో బాగా ఇబ్బంది పెడతాడండి. చాలా తట్టుకొని గట్టిగా నిలబడాలి. ఇక అనారోగ్య సమస్యలు, ఏదో ఒకటి తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని స్టార్ట్ చేసినా, ఏ విధంగా ప్రారంభించినా అది పూర్తయినట్లు అనిపిస్తుందండి. కానీ జస్ట్ ఏంటంటే లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారవుతుందండి. ఇక ఆర్థిక ఇబ్బందులు కూడా ఉంటాయి. ఎంత కష్టపడినా కూడా ఫలితం మాత్రం పొందలేక చాలా ఇబ్బంది పడుతుంటారు. కేవలం మీ యొక్క మంచితనంతో మాత్రమే గడ్డు పరిస్థితులను మీరు ఎదుర్కొని నిలబడగలుగుతారు thularasi వారు. ఇక ఈ సమయంలో ఏంటి అంటే మీరు చెయ్యని తప్పులు ఏవైనా ఉన్నా కానీ అవి అంటే తులారాశి వారు ఆ శిక్షను అనుభవించాల్సిన సిచ్యువేషన్స్ కూడా ఏర్పడతాయండి. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి మీరు. ముఖ్యంగా ప్రభుత్వ ఉద్యోగులకు టైం అస్సలు బాగాలేదండి. నిరుద్యోగులకు కొన్ని రోజుల ఉద్యోగం వస్తే వచ్చినట్లండి, లేదంటే ఇక ఈ ఏడాది అంతే సంగతులండి. కాంట్రాక్ట్ ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదంటే ఇక ఆ తర్వాత జరగని పని కింద లెక్క వేసుకోండి. ఇక thularasi వ్యాపారులకు రాబోయే రోజుల్లో అనుకోని సమస్యలు, ఆర్థిక నష్టాలు, వాటి నుంచి బయటపడడానికి మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కానీ అవి అలానే ఉంటాయండి. అవి పెరగవు, తరగవు అనమాట. కాబట్టి జాగ్రత్తగా చూసుకుంటే వ్యాపారం మధ్యస్థంగా ఉంటుంది. ఇక ట్రాన్స్పోర్ట్ రంగంలో ఉండేవారు వాహన ప్రమాదాల కారణంగా నష్టపోతారు. వెండి, బంగారు వ్యాపారుల విపరీతమైనటువంటి మీకు నష్టం రావడం జరుగుతుంది. కాంట్రాక్టులు చేసేవారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం లాభపడతారు thularasi వారు. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుందండి. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాన్ని సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లను సంపాదించుకుంటారు. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే ఈ రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా నిలబడతాయి. అత్యద్భుతంగా లేకపోయినా బాగానే గడిచిపోతూ ఉంటుంది. ఓర్పుగా నేర్పుగా ఉంటూ జీవితంలో ముందుకు సాగినట్లయితే మీరు బాగా నెగ్గుకు రాగలుగుతారండి. ఇకపోతే thularasi వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాలు ఇస్తుంది. రెండో పంట సరైన లాభాలు ఇవ్వకపోయినా ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవండి. ఆ అప్పులను తీర్చుకోగలుగుతారు ఆ యొక్క రైతులు అనమాట. ఇలా thularasi వారికి ఓవరాల్గా మీకు ఏంటి అంటే అక్టోబర్ 31 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటలు దాటిన తర్వాత నుంచి కూడా ఇటువంటి ఎన్నో చేంజెస్ మీ జీవితంలో రాబోతున్నాయి. కాబట్టి గుర్తుపెట్టుకున్న thularasi వారు అక్టోబర్ 31 శుక్రవారం మధ్యాహ్నం 2 గంటల తర్వాత మీ జీవితంలో ఇలా ఎన్నో చేంజెస్ రాబోతున్నాయి. రెడీగా ఉండండి thularasi వారు. వాటిని ఫేస్ చేసి ధైర్యంగా నిలబడాలి, ప్రశాంతంగా ఉండాలి, కూల్గా ఉండేందుకు ప్రయత్నించండి. సో చూసారు కదా thularasi వారు అక్టోబర్ 31 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే వెంటనే మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.